Hi friends, welcome to IVL Academy. ఈరోజు యూపీఎస్సి ప్రిలిమ్స్ సంబంధించినటువంటి CSAT ఎగ్జామ్లో రీడింగ్ కాంప్రహెన్షన్ అనే ఒక టెస్ట్ అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ రీడింగ్ కాంప్రిహెన్షన్లో గనక మీరు మంచి మార్కులు సాధిస్తే మీరు ఈ ప్రిలిమ్స్ క్వాలిఫై కావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను హిందూ న్యూస్ పేపర్ని ట్రాన్స్లేట్ చేయడంతో పాటు అప్పుడప్పుడు ఇలాంటి CSATకి సంబంధించినటువంటి రీడింగ్ కాంప్రిహెన్షన్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ముఖ్యమైనటువంటి వొకాబులరీని ఎలా నోట్ చేసుకోవాలి చెప్తూ ఉంటాను. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి, మొదటి నుంచి చివరి వరకు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసే ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. నేను నా వాట్సాప్ ఛానల్ యొక్క లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే నాతో మాట్లాడాలనుకునేవారు నా ఈ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను. అలాగే ఎవరైతే నా ఈ ఛానల్లో సభ్యత్వం తీసుకున్నారో వారికి నా పర్సనల్ వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో జాయిన్ కావడానికి లింక్ను కూడా యాడ్ చేస్తాను. ఈ లింక్ని క్లిక్ చేసి కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. మొదటి నుంచి చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. చూడండి, ముందుగా one of the major challenges in Indian agriculture is the fragmentation of land holdings. చూడాలి, one of the major challenges చాలా ఇంపార్టెంట్. చాలా మంది తప్పులు చేస్తూ ఉంటారు. One of the major challenge అని అంటుంటారు, కానీ ఇక్కడ ప్లూరల్ బహువచనం వాడాలి. One of the major challenges అంటే ప్రధాన సవాళ్లలో ఒకటి. ఎందుకంటే ఇక్కడ మేజర్ ఛాలెంజెస్ అంటే ప్రధానమైనటువంటి సవాల్, అందులో ఒకటి. One of the major challenge అని అనకూడదు, గ్రామర్ పరంగా అది తప్పు అవుతుంది. One of the major challenges in Indian agriculture is, భారతీయ వ్యవసాయంలో ప్రధాన సవాళ్లలో ఒకటి ఏమిటంటే, ఇన్ ఇండియన్ అగ్రికల్చర్ అంటే భారతీయ వ్యవసాయంలో, one of the major challenges అంటే ప్రధాన సవాళ్లలో ఒకటి, ఈజ్ ఏమిటంటే the fragmentation of land holdings, భూక్షేత్రాల విభజన. The fragmentation అంటే విభజన, ఫ్రాగ్మెంట్స్ అంటే కొన్ని భాగాలు, of land holdings, land holding అంటే భూక్షేత్రాలు.
అని అర్థం చేసుకోవాలి. ల్యాండ్ హోల్డింగ్స్ ఇలాంటి పదాలు మీరు తరచుగా వింటూ ఉంటే మీరు ఇలాంటి కాంప్రిహెన్షన్లను ఆన్సర్ చేసేటప్పుడు మీకు అది సింపుల్గా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వీడియోలు తరచూ చూస్తూ ఉండండి. The average size of land holdings is small, leading to inefficiencies in farming practices. చూడాలి, the average size of land holdings అంటే భూక్షేత్రాల సగటు పరిమాణం. చాలామంది అనుకుంటారు ఇక్కడ ల్యాండ్ హోల్డింగ్స్ అంటే భూక్షేత్రాలు అని ఉంది కదా, ఇక్కడ ఈజ్ అనే సింగులర్ ఎందుకు రావడం జరిగిందని డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ మనం the average size of land holdings అనేది ఇక్కడ సబ్జెక్ట్గా తీసుకోవాలి. అంటే భూక్షేత్రాల సగటు పరిమాణం, సగటు పరిమాణం అనేది సింగులర్గా ఉంది, భూక్షేత్రాలను సబ్జెక్ట్గా తీసుకోకూడదు. The average size of land holdings అంటే భూక్షేత్రాల సగటు పరిమాణం. ఈ స్మాల్ అంటే చిన్నదిగా ఉంది. Leading to inefficiencies in farming practices. ఈ భూక్షేత్రాల సగటు పరిమాణం చిన్నదిగా ఉండడం వల్ల లీడింగ్ అంటే దారి తీస్తుంది లేదా ఏర్పడుతున్నాయి, టు ఇన్ఎఫిషియన్సీస్ అంటే అసమర్థతలు ఏర్పడుతున్నాయి, ఇన్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్ ఎందులో వ్యవసాయ పద్ధతుల్లో. ఫార్మింగ్ అంటే వ్యవసాయం చేయడం, ప్రాక్టీసెస్ అంటే పద్ధతులు. The average size of land holdings is small, leading to inefficiencies in farming practices అంటే భూక్షేత్రాల సగటు పరిమాణం చిన్నదిగా ఉండడం వల్ల వ్యవసాయ పద్ధతిలో అసమర్థతలు ఏర్పడుతున్నాయి. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. లీడింగ్ అంటే దారి తీయడం లేదా ఏర్పడడం, ఇన్ఎఫిషియన్సీస్ అంటే అసమర్థతలు, ఫార్మింగ్ ప్రాక్టీసెస్ అంటే వ్యవసాయ పద్ధతులు. The fragmentation hampers the adoption of modern agricultural technologies and reduces economies of scale, making it challenging for farmers to enhance productivity and income. చూడాలి, the fragmentation hampers. The fragmentation అంటే ఈ విభజన అనేది, ఏ విభజన? భూక్షేత్రాల విభజన. హ్యాంపర్స్ ఇలాంటి వొకాబులరీ మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. హ్యాంపర్స్ అంటే ఆటంకంగా మారుతుంది ఈ విభజన అనేది. The adoption of modern agricultural technologies అంటే ఆధునిక వ్యవసాయ సాంకేతికతలను స్వీకరించడానికి. The adoption అంటే స్వీకరించడానికి, ఆఫ్ మోడర్న్ అగ్రికల్చరల్ టెక్నాలజీస్ ఈ ఆధునిక వ్యవసాయ సాంకేతికతలను స్వీకరించడానికి ఈ విభజన అనేది ఆటంకంగా మారుతుంది. అండ్ మరియు రెడ్యూసెస్ ఎకానమీస్ ఆఫ్ స్కేల్, ఆర్థిక పరిమాణాల ప్రయోజనాలను తగ్గిస్తుంది. రెడ్యూసెస్ అంటే తగ్గిస్తుంది, ఎకానమీస్ ఆఫ్ స్కేల్ అంటే ఆర్థిక పరిమాణాల ప్రయోజనాలను తగ్గిస్తుంది. Making it challenging for farmers to enhance productivity and income. ఇది రైతుల ఉత్పాదకతను మరియు ఆదాయాన్ని పెంచుకోవడంలో సవాళ్ళను ఎదుర్కొంటుంది. మేకింగ్ it challenging అంటే సవాళ్ళను ఎదుర్కొంటుంది. For farmers to enhance productivity and income అంటే రైతుల ఉత్పాదకతను మరియు ఆదాయాన్ని పెంచుకోవడంలో. టు ఎన్హాన్స్ అంటే ఇక్కడ పెంచుకోవడం అని అర్థం చేసుకోవాలి. దేనిని? ప్రొడక్టివిటీ అంటే ఉత్పాదకతను అండ్ మరియు ఇన్కమ్ ఆదాయాన్ని. రైతుల ఉత్పాదకతను మరియు ఆదాయాన్ని పెంచుకోవడంలో సవాళ్ళను ఎదుర్కొంటుంది. చూడండి ఒకసారి చెప్పుకుందాం ఇక్కడ. The fragmentation hampers the adoption of modern agricultural technologies and reduces economies of scale, making it challenging for farmers to enhance productivity and income. ఈ భూక్షేత్రాల విభజన ఆధునిక వ్యవసాయ సాంకేతికతలను స్వీకరించడానికి ఆటంకంగా మారుతుంది మరియు ఆర్థిక పరిమాణాల ప్రయోజనాలను తగ్గిస్తుంది. ఇది రైతుల ఉత్పాదకతను మరియు ఆదాయాన్ని పెంచుకోవడంలో సవాళ్లను ఎదుర్కొంటుంది. Water scarcity is a critical issue in Indian agriculture, exacerbated by erratic monsoons and inadequate water managing practice. Water scarcity అంటే నీటి కొరత, is a critical issue in Indian agriculture. భారతీయ వ్యవసాయంలో నీటి కొరత కూడా కీలకమైనటువంటి సమస్యగా ఉంది. ఇక్కడ ఇష్యూ అంటే సమస్య అని చెప్పుకోవాలి. క్రిటికల్ అంటే తీవ్రమైనటువంటి లేదా కీలకమైనటువంటి సమస్యగా ఉంది భారతీయ వ్యవసాయంలో. Exacerbated by erratic monsoons. Exacerbated అంటే తీవ్రంగా మారుతుంది, బై ఎరాటిక్ మాన్సూన్స్ అంటే అనిశ్చితమైనటువంటి వర్షాలు, అండ్ మరియు ఇనాడిక్వేట్ వాటర్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ తగిన నీటి నిర్వహణ పద్ధతుల లోపంతో. ఇనాడిక్వేట్ అంటే సరిపడనంత, యాడిక్వేట్ అంటే సరిపడినంత, ఇనాడిక్వేట్ అంటే సరిపడనంత. వాటర్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అంటే తగిన నీటి నిర్వహణ పద్ధతుల లోపంతో ఈ సమస్య మరింత తీవ్రంగా మారుతుంది. ఏ సమస్య? వాటర్ స్కేర్సిటీ, నీటి కొరత అనేది ఎగ్జాసర్బేటెడ్ తీవ్రంగా మారుతుంది బై ఇరాటిక్ మాన్సూన్స్ అంటే అనిశ్చితమైనటువంటి వర్షాల వల్ల మరియు తగిన నీటి నిర్వహణ పద్ధతుల లోపంతో ఈ సమస్య మరింత తీవ్రంగా మారుతుంది. కాబట్టి ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. Exacerbated, erratic, inadequate management practices ఇలాంటివన్నీ నోట్ చేసుకుంటూ ఉండండి. అలాగే despite technological advancements, a considerable portion of Indian farmers still relies on traditional and outdated farming practices. Despite అంటే ఉన్నప్పటికీ, యాజ్ it ఈస్గా ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. డిస్పైట్ అంటే ఉన్నప్పటికీ, ఏమున్నప్పటికీ, టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్స్ అంటే సాంకేతికమైనటువంటి ప్రగతులు ఉన్నప్పటికీ, a considerable portion of Indian farmers still relies on traditional and outdated farming practices. చాలామంది భారతీయ రైతులు, a considerable portion of Indian farmers అంటే చాలామంది భారతీయ రైతులు, స్టిల్ ఇంకా, రిలైస్ అంటే ఆధారపడుతున్నారు, on traditional and outdated farming practices సాంప్రదాయ మరియు పాత వ్యవసాయ పద్ధతులపైనే ఆధారపడుతున్నారు. ఆన్ ట్రెడిషనల్ అంటే సాంప్రదాయకమైనటువంటి వ్యవసాయ పద్ధతులు, అండ్ మరియు
అవుట్డేటెడ్ అంటే కాలం చెల్లినటువంటి,
అవుట్డేటెడ్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్ అంటే
కాలం చెల్లినటువంటి వ్యవసాయ పద్ధతులపైనే ఆధారపడుతున్నారు. అవుట్డేటెడ్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్ అంటే.
ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఏ కన్సిడరబుల్ అంటే చాలామంది, పోర్షన్ ఆఫ్ ఇండియన్ ఫార్మర్స్ భారతీయ రైతులు, స్టిల్ ఇంకా, రిలైస్ ఆధారపడుతున్నారు, on traditional and outdated farming practices. Limited access to modern agricultural machinery, education and information inhibits the adoption of innovative and efficient farming techniques. Limited access అంటే పరిమితంగా పొందడం, టు మోడర్న్ అగ్రికల్చరల్ మెషినరీ అంటే ఆధునిక వ్యవసాయ యంత్రాలు, మోడర్న్ అగ్రికల్చరల్ మెషినరీ అంటే ఆధునిక వ్యవసాయ యంత్రాలు, ఎడ్యుకేషన్ అంటే విద్య, అండ్ మరియు ఇన్ఫర్మేషన్ సమాచారం, ఇన్హిబిట్స్ అనేది ఇక్కడ వెర్బ్గా చెప్పుకోవాల్సి ఉంది V5గా. ఇన్హిబిట్స్ అంటే ఆటంకాలు ఎదురవుతున్నాయి. The adoption of innovative and efficient farming techniques అంటే ఆవిష్కరణాత్మక మరియు సమర్థవంతమైనటువంటి వ్యవసాయ పద్ధతులను స్వీకరించడంలో ఆటంకాలు ఏర్పడుతున్నాయి. దేని వలన? Limited access to modern agricultural అంటే పరిమితంగా వీటిని పొందడం వల్ల, వీటిని ఆధునిక వ్యవసాయ యంత్రాలు, విద్య మరియు సమాచారానికి పరిమితమైనటువంటి ప్రవేశం మాత్రమే ఉన్న కారణంగా ఆవిష్కరణాత్మక మరియు సమర్థవంతమైనటువంటి వ్యవసాయ పద్ధతులను స్వీకరించడంలో.
ఆటంకాలు ఎదురవుతున్నాయని చెప్పాల్సి ఉంది. ఎఫిషియెంట్ అంటే సమర్థవంతమైనటువంటి, ఫార్మింగ్ టెక్నిక్స్ అంటే వ్యవసాయ పద్ధతులు, ఇన్నోవేటివ్ అంటే ఆవిష్కరణాత్మక. ఇలాంటి పదాలన్నీ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మీరు ప్రతి ఒక్క వాక్యం చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.